వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు assembly సమావేశాలకు హాజరవుతున్నారు అని చెప్పేసి సూచనప్రాయంగా తెలిసింది. అప్పటి నుంచి టీడీపీ మీడియాలో ఒకటే చర్చ, జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణంరాజు గారికి భయపడి తన ఎమ్మెల్యే పదవి బర్తరఫ్ చేస్తారు, రద్దు చేస్తారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు assembly సమావేశాలకు వస్తున్నారు అని చెప్పేసి టీడీపీ మీడియా నిన్న నుంచి అరిచి గగ్గోలు పెడతా ఉంది. అయితే అది నిజమా? సంవత్సరంలో ఒక్కసారి అసెంబ్లీకి హాజరైతే మళ్ళీ సంవత్సరం వరకు హాజరవ్వకపోయినా పర్వాలేదు. ఆ లెక్కన జూన్ పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చారు. ఆ లెక్క ప్రకారం మళ్ళీ జూన్ వరకు ఆయన రాకర్లే. ఆ విషయం కూడా తెలియదా మీకు? ఇంకొకటి, ఈయన assembly సమావేశాలకు వచ్చినప్పుడు మాట్లాడించే దమ్ము ధైర్యం టీడీపీ దగ్గర ఉందా లేదా? అది అది కూడా మీరు టెలికాస్ట్ చేస్తే బాగుండు. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు సమయం ఇవ్వరు అని చెప్పేసి, ఇస్తారా లేదా? మీకు ఇచ్చే దమ్ముందా? అది కూడా ఇప్పుడు తేలాల్సింది. తొమ్మిది నెలల పాలనలో లక్ష కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత మన టీడీపీకి చెందుతుంది. సో ఏ ఒక్క పథకం కూడా కంప్లీట్గా ఇవ్వకుండా లక్ష కోట్ల రూపాయలు అప్పు చేసిన దానికి లెక్క చెప్పే దమ్ము chandrababu నాయుడు గారికి లేదని చెప్పేసి ఈ రివర్స్ అటాక్ చేస్తున్నారని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు. సో ఏది ఏమైనా assembly సమావేశాలు స్టార్ట్ అయితే కానీ ఏ విషయం తెలియదు.